ఏమి ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నారా? దొన్న పొత్తు చచ్చినాడా? అమ్మ ఏంటి పొల్లగా నా ఇంటి సమ్మాయి, నా ఇంటి సమ్మాయి.
ఆడు.
ఫోటో పంపరా ఫస్ట్. పెద్దమ్మా ఇది చూడు, ఈ ఫోటో చూడు,
ఏంట్రా పెద్ద బుడ్డి ఫోటో?
చూడు ఒకసారి చూడు ఫోటో.
ఏంట్రా ఇది? మీ భయం ఉంది అసలు? మీరు మీ మీద ఎంత నమ్మకం పెట్టుకొని చూస్తుంటే మీకు అసలు భయం లేకుండా పోతుంది. ఏంటి ఫోటో ఏంటి చెప్పు.
నా లవర్ పెద్ద
ఏంటి?
నా లవర్ బాగానే ఉంది.
నా
అమ్మాయికి ఏం తక్కువ, మంచిగా ముద్దుగా ఉంది, మంచిగా ముద్దుగా ఉంది.
చూడండి బాబాయ్ చూడు, గుండు పగిలిపోయే మాటలు చెబుతున్నా.
అమ్మని పిలు పెద్దమ్మా, తెలుస్తుంది.
ఏం
ఏంట్రా
ఇక చూడు,
గుడికి వెళ్ళినప్పుడు నా లవర్తో ఫోటో.
వామ్మో
మీకు మీకు డౌట్ రావట్లేదు? ప్రతి సోమవారం గుడికి వెళ్తాను వెళ్తామని
అదేంట్రా ఏం మాట్లాడుతున్నా?
బాబాయ్, గుండు దడ దడ అయిపోతుంది బాబాయ్.
తలకాయ పనిచేస్తుందా లేదా అసలు అర్థం కాదు. ఇప్పుడు రేవంత్ గారు చెప్పకపోతే అది తెలుస్తుంది అసలు.
ఆయనకేట తెలుసు.
ఎటు తెలుస్తుంది అంటే నువ్వు చేసే వ్యవహారాలు చూస్తే ఫోటోలు తెలుస్తుంది. కాలేజ్ డ్రెస్ మీద ఉన్నాడు మళ్ళీ.
అమ్మో తల్లో నాన్న ఇప్పుడు
అది
అదేంటి బుడ్డి?
బొబ్బులు నాన్న తిడితే నన్నే తిడతారు.
కావ మంచి అమ్మాయి, అమ్మాయి పెళ్లి చేసుకో.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు అసలు?
ఏంటి బుడ్డి?
అలాంటి అమ్మాయి దొరకరు చిన్నక్క.
అమ్మో
మరి జోకులు చేయకరా.
నా మాట ఇంత చిన్నక్క,
బాబాయ్ తల తిరిగిపోతుంది,
బంగారు లాంటి అమ్మాయి.
వేస్ట్ అయిపోద్ది ఇప్పుడు.
ఎవరు మీకు వదిన ఇద్దా?
నీకెందుకా వెళ్ళు
కాదురా బుడ్డి, ఇప్పుడు నన్ను అందరూ అలా ఊసేస్తారు తెలుసా?
ఒకటో అమ్మాయి.
అసలు చిన్నప్పటి నుంచి మీరు ఇలా బయట ఉంటే ఇలా అవుతారనే ఇన్ జాగ్రత్తగా మిమ్మల్ని ఎంతగానో చేస్తే నువ్వేంటి అనుకుంటున్నావు?
నాకు అర్థమైంది, నిన్నటి నుంచి ఇన్స్టాగ్రామ్ వాడుతుంటేనే అర్థమైంది.
ఆట వస్తువు అనుకుంటున్నావా, లేకపోతే కొట్లో బొమ్మ అనుకుంటున్నావా, లేకపోతే ఏ ఏం మాట్లాడుతున్నారా బాబు?
ఏంట్రా అంత పెద్దోడు అయిపోయావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు?
తల్లు అసలు చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, వీడి వయసు ఏంటి, వీడే ఏంటి, వీడి పరిస్థితి ఏంటి?
ఓ తలదించుకుంటే కదా పెద్దమ్మ అక్కడ మాట్లా అక్కడ నించోరా.
మంచి అమ్మాయి చిన్నక్క.
మంచమ్మ అయితే నీ ఏజ్ ఎంత?
మంచమ్మ ఏంటి? ఏంటి
జోక్ చేస్తున్నాడేమో. అరే ఫోటో ఏంట్రా?
ఏం చెప్పరా బుడ్డి?
సంతోష్,
ఇదిగో
అసలు ఎవరు నా ఫోటో
నీకెవరు చెప్పారా?
రేవంత్, మా ఫ్రెండ్ రేవంత్ వాడు కలెక్షన్ కన్నాడు వెళ్తే
ఆయనకి
అసలు భయం లేదు అసలు.
స్కూల్ డ్రెస్ మీద ఫోటోలు దిగుతున్నారంట ముగ్గురు నలుగురు.
ఆయనకి ఎందుకు నా గురించి?
చెప్పు తెగుద్ది, అర్థమైందా?
అదేంట్రా ఏం మాట్లాడుతున్నావు?
అరే నా నా జీవితం నా ఇష్టం, నాకు నచ్చింది ఆ అమ్మాయి నాకు నచ్చింది.
నీకు నచ్చినట్టు తిరుగుతా అంటే వెళ్ళిపోండి మరి. ఇదంతా అసలు ఎవరన్నా ఎక్కడ
ఏం మాట్లాడుతున్నారా?
ఇంకొక ఐదు సంవత్సరాల్లో మేము పెళ్లి చేసుకుంటాం. ఇంకొక ఐదు సంవత్సరాల్లో మేము పెళ్లి చేసుకుంటాం.
ఏ ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నారా? దున్నపోతు చచ్చినాడా? పెద్ద పెద్ద మాట మాట్లాడట్లేదు. తలకాయ ఉండి మాట్లాడుతున్నావా, తలకాయ లేక మాట్లాడుతున్నావా?
ఏం నవ్వుతున్నావేంట్రా మీ అమ్మమ్మ చెప్తా ఉంటే?
అమ్మ ఏంటి పొలగా,
అంత పెద్దోడు అయిపోయారా? ఏ కాలేజీరా నువ్వు?
అమ్మా ఇది నిజమే ఉంటుంది అనిపిస్తుంది నాకు.
నాకు అర్థం.
ఆ, కౌశిక్ ఏమనుకుంటున్నావు?
చిన్న కావ అమ్మాయి
పెద్దనాన్న చెప్పు పెద్దమ్మా పంపించేస్తాడు.
డాడీ చెప్తాగా, నేనైతే వదలా.
నరకడమే నరికేస్తాడు.
నైంటీస్ అమ్మాయి చిన్నకి ఈ జనరేషన్ అమ్మాయి కాదు.
ఏంటి నీ ఏజ్ ఎంత?
ఏ ఏ ఏం మాట్లాడుతున్నారా?
వీడు ఏం చెప్తుంటే ఏమో
ఏం మాట్లాడుతున్నావు బుడ్డి? ఏంటి
ఏం చేస్తారా పండు?
చిన్ని వాడు సరదా సరదాగే నాటకాలు వేస్తాడు చిన్ని అన్న. ఇన్స్టాగ్రామ్ వాడడం ఫోన్ ఇవ్వడమే తప్పు, ఇంకేంటి ఇంకా మరి ఇప్పుడు ఇంతకు వాళ్ళకి తెలుసా లేదా అసలు ఆ అమ్మాయి వాళ్ళకి ఎవరు మరి?
అమ్మాయి ఎంఆర్ఓ కూతురు.
ఆ?
ఏ అమ్మాయి చెప్పు,
సీఎం కూతురు కాదు. ఏం చేద్దామమ్మా?
ఏ క్లాస్ నాన్న నువ్వు? నేను చెప్తున్నా, నేను నిన్ననే మొన్ననో అన్నా నీతో, నీ కొడుకు మంచిగా పనులు చేస్తుండు చూడు చూడు అన్న. నాకు మొన్నటి నుంచి రేవంత్ అంటుండు, వాడు ఆగిపోయాడు ఆ రోజు, రేవంత్ చెప్పలే. ఇవాళ ఇప్పుడు టౌన్ హౌస్లో కూర్చొని సూప్ తాగుతామంటే ఇప్పుడు చెప్తుండు నాకు.
అందుకే వాళ్ళు లేటుకు వచ్చావా?
నువ్వారా?
రోజు నడుచుకుంటూ వచ్చేది ఆమెతోనే.
అది ఎప్పుడు ఫోటోరా? ఆ?
ఎప్పుడు దిగారు అది?
మొన్న కార్తీక మాసం సో గుడికి వెళ్ళాను అంతే.
అయితే నువ్వు గుడికి వెళ్ళేది బజ్జి.
దానికి నరికి చంపుతా.
ఏంట్రా అంత కామెడీ మాట్లాడుతున్నారా మీ అమ్మ? నవ్వుతున్నావు. ఆ, అప్పుడే పెళ్ళం అయిపోయిందా నీకు?
బాబు
చేసుకుంటేనే పెళ్ళం అవ్వాలి.
ఆ ఏం మాట్లాడుతున్నా పెద్ద బుడ్డి? ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏంటి బుడ్డి, ఏం మాట్లాడుతున్నా అసలు నాకు అర్థం కావట్లేదు. ఇవన్నీ ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నా?
అయ్యా నాకెందుకు వచ్చిన గోల అవన్నీ, నేను వెళ్ళిపోతా మా ఇంటికి. ఇది మీరు చూసుకోండి అయ్యా, నాతో మూత్రం సైలెంట్గా ఉన్నాయి.
ఒరే నువ్వే కదరా ఫోటో తీపిచ్చింది.
నాకు ఎందుకు చెప్పు, మళ్ళీ మూత్రం ఏమైనా తేడా వస్తే మా అమ్మారు అంట, ఏం కాల్తీలు కూడా కనపడవు.
పెద్ద బుడ్డి కామెడీలు కాదు, చెప్పు మ్యాటర్ ఏంటి?
బాబు జోకులు కాదు, సీరియస్గా చెప్పయ్యా నువ్వు.
ఆ ఫోటో
ఇప్పుడు డాడీ ఏమంటాడు, బాబాయ్ ఏమంటాడు? బొబ్బలన్నీ అయితే నేను చంపేస్తాడు కూడా ఈరోజు. మొన్ననే చెప్పాడు నాకు నైటు పిలిపించి, ఇది
వాళ్ళు వీళ్ళు చెప్తుంటే నేను
భారతి మనం ఇవ్వాలేనే.
ఇది వీడెవ్వరు అని చూపించాడు. సరే అని నేను నమ్మలేదు
చిని బొబ్బులు ఎన్నిసార్లు అన్నాడు ఇన్స్టాగ్రామ్లో వాడు ఇది మాట్లాడుతుండు ఇది మాట్లాడుతుండు.
అన్నాడు. నైట్ కూడా క్లాస్ పీకాను రా బాబు.
మీ స్కూలేనా? మీ స్కూలేనా ఈ పొల్ల?
ఏమో నా స్కూల్ కాదు.
త్రివేణి స్కూల్.
అమ్మ
నవ్వుతారేంట్రా?
బానే ఉంది, బానే బట్ నేను మొన్నే చెప్పానా లేదారా బుడ్డి, ఇలాంటివి ఉంటే మానుకో మానుకో అని చెప్పానా?
నేను మొన్న అన్నా ఏమనంటే మంచిగా మీరు చదువుకొని మంచి ఉద్యోగం వచ్చాక మీ ఇష్టం రా బుడ్డి
ఆ?
మంచోళ్ళు.
సర్లే తిరగండి, పెళ్లి చేద్దాం అని చెప్తే.
ఆ?
ఏంటి?
చేస్తా ఇప్పుడు తీసారు బుడ్డి.
అనుకుంటున్నాడా ఇందిరమ్మ ఇల్లు వచ్చింది ఇంక అందులో ఉండొచ్చు అనుకున్నాను లేరా?
అదే ప్లాన్
అందుకే
చెప్తున్నా చూడాలి పిన్ని ఎంతసేపు.
పని గిని గిని అంటే లాస్ట్కి ఇంత
ఇప్పుడు పెదనాన్న ఏమంటాడు, భయం లేదా నాకు? డేరుగా పెళ్లి చేసుకుంటా అని చెప్తున్నా.
అయ్యా ఆ ఇనోవా ఎక్కిస్తాడు ఈయనైతే, ఆయనైతే ఆ బండి ఎక్కించేస్తాడు. మీరు మీ ఇష్టం.
కాదు,
నేను ఇటు వెళ్తానయ్యా, నాకు వద్దే ఏమో పంచాయతీ.
మీ వయసు ఏంటి? మిమ్మల్ని అలాగ అవుతారనే ఇంట్లో పెట్టుకొని జాగ్రత్తగా ఉంటే ఆఖరికి అలాగే చేశారు. పోలీసులు కదా పండు.
మరి ఏంలే ఎంఆర్ఓ అంటే అసలు ఏముండదు.
ఏం చేస్తాడు? దొరికిపోయావు కానీ ఇంకా నటించింది చాలు, కానీ ఏంటి మ్యాటర్ చెప్పు. చెప్పరా.
వాడిని అడుగుతారేంటి మీరు? భలే మీ రెండు పీకి కూర్చోబెట్టేదాన్ని
ఏం చేద్దామండి?
మీ అమ్మ ఏదంటే అదే, ఇంక మేమేం పట్టించుకో.
నాటకాలు.
ఎంత ఎంత తెగించేద్దాం అనుకోలేదు మాతో ఉండి నువ్వు ఇంత చేస్తావా?
మీ అమ్మ ఏం చేసింది అంతే. రేపు ఈరోజు వాడుకుంటాడు.
వామ్మో చూసావా ఛార్జింగ్ పోయింది.
వాడు రోజు ఫోన్ పట్టుకొని ఆ గదిలోకి వెళ్ళేది దేనికి?
నువ్వు కూడా దాన్ని నన్ను తీసుకొచ్చావా ఏంటి?
వా వాడు ఇక్కడ పుట్టి అదే ఇక్కడ పుట్టి పెరిగినా కానీ బుద్ధి మాత్రం అదే చూపించాడు చూసావా? నేను ఫస్ట్ నుంచి అదే పొద్దున కూడా వార్నింగ్ ఇచ్చి పంపించా. బుజ్జగిచ్చి అమ్మ అయ్యా అని అంత నచ్చ చెబుతుంటే చూసావా? ఇలా మీద నిన్ను అంత నమ్మకం పెట్టుకున్న పండు తెలుసా, ఎంత ఇబ్బంది అయినా.
రేవంత్ ఇంకో రెండు ఫోటోలు ఉన్నాయి పెడతా ఆగు అన్నాడు. మరి వాడికి ఎవడు పెడుతుండో మరి తెలియదు. వీడు ఎడ దిగి ఎక్కడ పెట్టారో ఆ ఫోటో.
మొన్న రేవంత్ కూడా వెళ్ళాడేమోగా సోమవారం.
ఆ, అయితే జీ-
నేను పక్కనే ఉన్నా కదా, నన్ను మాయ చేశారు
దీపాలు వెలిగించుకుంటున్నావు వచ్చిన దీపాలు వెలిగించుకుంటున్నావు వచ్చిన.
చూసావా?
అమ్మ కూడా వచ్చింది కదా.
నేనేంటి సోమవారం ఇంత బుద్ధిగా వెళ్తున్నాడు.
వెళ్తా పెద్దమ్మా నేను, మీరు పంపించాలంటే సరేలే.
మీరు లేరు పోయిన సోమవారం ఆడి నేనే వెళ్ళాం కదా.
అంతకుముందు సోమవారం నవ్య వాళ్ళు వచ్చారు ఆ సోమవారం కూడా. నీకెందుకు నువ్వు
వీడి సమాధానం ఎట్ట చెప్తుండు, ఏదో సరదాగా చెప్తుండు.
ఆడు కూడా సందులో తిరుగుతున్నాడు మరి ఏంటో. నువ్వు కూడా ఇంతేనా?
మొన్న నిన్న మొన్న ఎతికాము పండు, మొన్న ఎతికాం పండు.
లేదా
ఏంటి బుద్ధి నువ్వు చెప్పేది? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు.
ఏ అర్థమయ్యేది ఏం లేదు.
కాలు చేతులు
పండు ఏం చేద్దాం నేను చెప్పు.
తీసుకెళ్ళి మూసేస్తారు ఎంఆర్ఓ అంటే పెద్దమ్మ.
రెండు కాళ్ళు ఎరగ కొట్టేసి ఇంట్లో పెడదాం, కూర్చోబెడదాం మూట కట్టేసి.
అదే కరెక్ట్.
చదువులు గీలు అన్నీ ఆపేసి
అరే ఈ చదువు వద్దు ఏమొద్దు, పనిలో పెట్టి
నేను ఆ అమ్మాయికి మాట ఇచ్చా, ఉద్యోగం తెచ్చుకుని పెళ్లి చేసుకుంటా.
ఏ ఉద్యోగం వస్తుంది నీ బుద్ధితోటి?
ఎక్కడి నుంచి ఉద్యోగం చేస్తావు?
రెండు కాళ్ళు ఇచ్చి గుడికాడ కూర్చోబెడితే డబ్బులు వస్తాయి.
ఇంట్లో అయితే ఉన్నావు, ఇంట్లో అయితే ఉన్నావు.
అసలు ఇంత డేరే వచ్చిందిరా? నువ్వున్నావు, నేనున్నా, పెద్దమ్మ ఉంది, అంత డేరేంటి?
అసలు నాకు ఇది కాళ్ళ ఎర్ర
కాదు, నేను ఇంకా జోక్ నేను అనుకున్నా పండు ఏమైనా ఆట పట్టేయడానికి అని మీరేమైనా మాట్లాడుకొని ఇట్లా అని.
అబ్బా పండు విన్నావా?
ఆట పట్టిస్తే ఫోటో ఎందుకు వస్తుంది పక్కన? అదేమన్నా పెట్టిన ఫోటోనా? పెట్టడానికి కుదిరే ఫోటోలు అట్లా ఏమన్నా
ఏంటి పండు, ఏంటి బుడ్డి నువ్వు అసలు నాకు అరే ఏంటి అలా చెప్తున్నావు?
ఎలా చెప్పు
బబ్లుకు బెటరా,
ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు అర్థమవుతుందా?
బబ్లుకు బెటరా బుడ్డి
ఓ బుడ్డి,
చంపేస్తాడు బాబు,
పండు,
పె-
చంపేస్తాడు. నాకు భయం వేస్తుంది బాబులు,
బబ్లనే బెటరా, బబ్బులు వస్తాడు.
పెడుతుంది.
నన్ను ఆపరు కూడా కదా. నేను ఇప్పుడు బతిమన్నా కానీ
ఏమన్నా ఉందా అసలు? ఈ పెదనాన్న ఇప్పుడు మొత్తం నిన్నే తిడతాడు.
ముందు వాడిని చూడండి, వాడిని ఇల్లు పిలవడం కాదు, సెట్ చేసేది ఏముంది అని తీసుకొచ్చిండా?
తీసుకురావడం కాదే, ఇప్పుడు భయం కదా గొడవలు అయితే ఇలాంటి పోలీసులు మనం అప్పచెప్పారు.
వాడిని అడుగు, వాడు ఏం చేస్తాడు?
ఏం చెప్పరా బుడ్డి నువ్వు అసలు?
నువ్వేం చేస్తావు, నీ ఉద్దేశం ఏంటి చెప్పు.
ఒప్పందం మాట్లాడుకొని వద్దాం, ఒప్పందం మాట్లాడుకొని వద్దాం.
అమ్మ ఒప్పందం అంట.
ఎవరిని తీసుకొని వెళ్తావు? ఎవరెవరిని తీసుకుని వెళ్తావు? ఒప్పందం
సంతోష్ సంతోష్ అసలు
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. మీ అమ్మ నువ్వు
ఒప్పందానికి
విన్నావా?
వెళ్ళండి, వీళ్ళ అమ్మ వాడు వెళ్ళండి ఒప్పందం.
ఒప్పందం ఎవరెవరు తీసుకెళ్ళి మాట్లాడతావు?
మా.
మేమైతే రాము, సంబంధం లేదంట.
నీ కాదు నగరం, నీ కాదు నగరం.
మీ అమ్మని తీసుకెళ్ళు.
ఈడెవడో.
నాకు తెలియదంట, పుట్టగానే పోయాడు నాకు తెలియదంట.
పండు రేపే పాలు పొంగిస్తే పంపించేద్దాం.
ఇన్ని రోజులు ఎక్కడున్నారు ఏంటని ఇప్పుడు మన మీదకి వస్తుంది ఇదంతా.
మన మీదకి వచ్చినా ఏముంది, మాకు తెలవదండి అని చెప్పుకోవడమే, ఏం లేదు.
ఇప్పుడు అది కూడా రేవంత్ చెప్పకపోతే ఎట్ట తెలుస్తుంది ఇది?
నువ్వు పాలు వచ్చేది తెలిసింది పెదనాన్న
రేపు ఏదైనా అయ్యి ఏదైనా చేసేస్తే
పెదనాన్న పోసేస్తారు కదండి.
పెద్దనాన్నకి ఎంత ఇబ్బంది అయితే ఎంఆర్ఓ అంటే ఎంప్లాయ్
ఎవరు చెప్దాం ముందు చెప్పు పరిష్కారం.
అసలు ఏమన్నా అర్థమవుతుందా మనకి? ఇది
ఇప్పుడు ఏమనిపిస్తుంది? సాగు కొట్టేస్తారుగా.
ఇప్పుడు ఎన్నెళ్ళైనా ఎవరికి టెన్షన్ లేదురా బాబు.
రెండు రెండు నెలలు ఏంటి?
కాలేజ్ అంతే, కాలేజీ
రెండు నెలలు కాలేజీకి వెళ్ళింది.
అదేలే కాదు
ఎప్పుడు రా పరిచయం చెప్పు, అది కూడా చెప్పు మీ అమ్మకి. మాకు ఎలాగో చెప్పాలని లేదు కదా, చెప్పు మీ అమ్మ, మీ అమ్మాయి కదా అత్త. ఒరే కౌశిక్,
చిన్నక్క
ఏం చెప్పరా?
ఎన్ని నెలలు అవుతుంది చెప్పు.
ఏడుస్తున్నాడు మళ్ళీ.
ఏప్రిల్ ఇరవై నుంచి చిన్నక్క
అమ్మ డేట్లు కూడా అన్నారా?
ఇంటర్ ఫస్ట్ కాకుండానే
ఏప్రిల్ పదిహేడు.
ఎగ్జామ్ సెంటర్లో పరిచయం.
ఏ ఎగ్జామ్ అన్నది
ఏంటి మన టెన్త్ ఎగ్జామ్స్ అప్పుడా?
టెన్త్
నీ దగ్గర ఏం చూసిందో బాబు.
గొడవలు అవుతాయా? గొడవలు అవుతాయా?
కోసి చంపేస్తారు శవాలే.
గొడవలు ఏంటి చంపేస్తారు అడ్రస్ లేకుండా. ఇది ఎవరి శవం కూడా తెలియదు, నీ శవం తెలియదు, ఇంకెవరిదో కూడా తెలియదు.
ఎంఆర్ఓ అంటే ఒక ఫోన్ వాళ్ళకి.
ఏం కాదు, ఆ అమ్మాయి సపోర్ట్ ఉంటానంది నాకు, సపోర్ట్ ఉంటానంది నాకు.
తీరా ఆడెవడో నాకు తెలియదని తప్పుకుందనుకో, అమ్మాయి సపోర్ట్ కాదు.
అలాంటి అమ్మాయి కాదు.
కాదు నీకు తెలుసు.
పెట్టా బొబ్బలు.
సంబంధానికి వెళ్దాం ఆగు, సంబంధానికి వెళ్దాం ఆగు.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఈడేంట్రా సంబంధం అంటున్నాడు, ఏమన్నా సంబంధం ఉందారా?
నీకు అర్థం కావట్లేదు చిన్న.
పాపం బయట వినమండి బాబు.
చెప్తున్నారు.
ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? మనిషి
ఈ జనరేషన్ అమ్మాయి ఏంటో నేనే వదిలేసేవాడిని.
ఏ జనరేషన్ అమ్మాయి దొరికింది.
బొబ్బులు బయటే ఉన్నాడు. బొబ్బులు బయట ఉన్నాడు చూసాను. ఉన్నాడా?
ఏమనుకుంటారు?
బొబ్బులు
అంత ముందు తెలియదు.
మళ్ళీ బయటకు వచ్చింది.
ముందు పేరని చెప్తావా డాడీకి చెప్తారా పండు?
డాడీకి ఇద్దరు ఎవరికి చెప్పినా ఏ రాయి అయితే నీ తలకాయ పెట్టి కొట్టుకోవడానికి.
పండు భయం వేస్తుంది నాకు.
ఎప్పుడైనా మన ఇంటి దాకా తీసుకొచ్చావా?
వచ్చిందా?
మీ అమ్మని చూపించారు, మీ అమ్మ ఎక్కడ పని చేస్తుంది తెలుసా? చెప్పినావు కదా.
తెలుసారా వాళ్ళకి? మన ఈ- మీరు ఇట్లా ఇక్కడ ఉంటారు పెద్దమ్మ ఇంట్లో ఇల్లు కట్టుకుంటున్నారు అక్కడ, అది కూడా ఇద్దరు ఇల్లు, ఇవన్నీ తెలుసా
పరిస్థితి
చెప్పురా.
వాళ్ళకి? ఎంఆర్ఓ కూతురు ఎట్ట వస్తారా నీకు?
తెలుసు పని.
బొబ్బులని బొబ్బులని.
ఇంకో మొన్న చెప్పావుగా, నమ్మలేదు, ఇప్పుడు ఫోటోనే వచ్చింది.
చెప్పా.
ఉబ్బు చచ్చిపోకుండా.
చచ్చిపోవడం ఏంట్రా? ఎన్నిసార్లు చెప్పా?
చూడయ్యా ఫస్ట్
ఏడరా దాని ఇల్లాడా? నే పా పదరా రే.
అలానే ఎంఆర్ఓ బాబు.
కాదు, ఏమంటున్నాడు ఏమంటున్నాడు వాతో మీ కోడలింటికి పద సంబంధాలు మాట్లాడడానికి అంట.
వాడు చెప్తుంటే మాకు నవ్వు.
దా నేను వస్తా మాట్లాడతా, నా అంతా మాట్లాడితే.
దర వెళ్దాం పో.
నడు నడు
ఆ లెక్కలు ఆ లెక్కలు.
నడు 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 నడు. ఏ నేను పార్టిసిపేట్ చేయను, నాకు ఎందుకులే కానీ వాళ్ళ అమ్మకి లేదు నీకు లేదు, నిన్ను అనాలి ఫస్ట్.
నువ్వు ఎడికిరా, ఆడకాదు అక్కడ ఏడు కాదు ఇక్కడ. ఇప్పుడు చెప్పు బబ్బులని, మీ మరదలు బొబ్బులని అని చెప్పు. మీ అమ్మ కోడలు చెప్పావు బొబ్బులని, మీ మరదలు బొబ్బులని అని చెప్పు.
అయితే వదిలేసావు చిన్నక్క, మంచి అమ్మాయి చిన్నక్క.
ఏంట్రా
ఏం మాట్లాడుతున్నా?
అయ్యా నాకు నుంచి ఏం
నా ఇంటి సమ్మాయి, నా ఇంటి సమ్మాయి.
అది నైంటీస్ మన బ్యాచ్.
అంటే నీ ఏజ్ నా ఏజ్ ఉంటది, ఆ- అలాంటి వాళ్ళు అంటుండు.
కొడుతున్నా తగిలిద్ది వాడికి.
ఏ సచిన్ టెండూల్కర్ ఇన్స్పిరేషనా?
మహేష్ బాబు కూడా, మహేష్ బాబు కూడా.
మహేష్ బాబు చూసా.
సినిమా చూసి భయపడాడు.
ఒరే, నీ మైండ్ కానీ పోయిందా ఏంట్రా?
పిచ్చి.
ఏం మాట్లాడుతుంటే ఏం
అరే ఇంకేం
పోయి అమావాస్య అమావాస్య.
మాట్లాడుతుండే?
ఏమైనా పట్టిందా?
బట్టలు చదురు.
ఇంకా
అయ్యా తెచ్చుకోపో నీ బ్యాగ్. నాది
బట్టలు చదవంటే నేను స్నానం చేయలేదంట నీ పొజిషన్ లో కూడా.
నీకు వదినట్టు ఆడతాను, నీకు వదినట్టు ఆడతాను.
ఏం మాట్లాడుతున్నా?
బయట నుంచి
దానికోసం అంటావేంట్రా?
ఆడికి కొబ్బరికాయ తిప్పు.
దెయ్యం పట్టిందా? దెయ్యం పట్టిందా?
సాహిత్యం వచ్చిందా?
ఏ ఏ- ఏం మాట్లాడుతున్నావు దయ్యం?
చెప్పు, ఏంట్రా ఏం మాట్లాడుతున్నా?
ఆ? ఎవరండి ఇది? ఇక్కడ. ఆ?